కాసరకాయల కర్రీ తయారు చేసుకునే విధానం చూద్దాం. కావాల్సిన పదార్థాలు చూడండి. కాసరకాయలు ఇవి నేను తొడాలు అన్నీ తుంచుకొని పెట్టుకున్నాను, శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను. పెద్దఉల్లిపాయ ఒకటి, కావలసినంత ఉప్పు, చిన్నుల్లిపాయలు, కొబ్బరి, కొంచెం కారం, జీలకర్ర. కావలసిన పదార్థాలు చూసారు కదా. తయారు చేయ విధానం చూద్దాం. మూకుడు తీసుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాం కదా పెద్ద ఉల్లిపాయలు, అవి వేసుకోవాలి. వేసుకొని ఇవి రెడ్డిష్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీకు కావాలనుకుంటే తాలింపు కూడా వేసుకోవచ్చు. దీంట్లోకి ఫ్రైలోనికి కావాల్సిన కారం తయారు చేసుకుందాము. కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, కారము, జీలకర్ర వీటి వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఉల్లిపాయలు రెడ్డిష్ బ్రౌన్ వేగినాయి కదా. ఇప్పుడు మనకి ఇవి కాసరకాయలు వేసుకొని, కాసరకాయలు అనొచ్చు, లేకపోతే మీరు చిన్న కాకరకాయలైనా అనొచ్చు. ఇవి వేసుకొని మీరు ఇలా అయినా వేయించుకోవచ్చు, లేదు కొంచెము ఉడకబెట్టేసి అవి అయినా తీసుకోవచ్చు. ఇలా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేదా మీరు కొంచెం ఉడకబెట్టి అయినా తీసుకోవచ్చు. దీనికి కావాల్సినంత ఉప్పు వేసి మూత పెట్టి వేయించుకోవాలి. కాసరకాయలు వేగిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారము, అది వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని దింపేసుకోవటమే. ఇది మనకి helath benefits కూడా చాలా బాగుంటాయి అన్నమాట. కొంచెం చిరుచేదుగా ఉంటుంది. మీరు కూడా తిని చా ట్రై చేయండి, చాలా మంచిది హెల్త్కి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ కొట్టండి, షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.